హలో అండి, మీకు మొహరం పండుగ గురించి తెలుసా? మొహరం అంటే ముస్లిం చేసుకునే పండుగ నాకైతే ఇంతవరకు తెలుసు. కానీ కాదండి, తెలంగాణలో మొహరం పండుగని హిందువులు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. దీన్ని పెద్దల పండుగ, పేర్ల పండుగ అని కూడా అంటారు. పెద్దల పండుగ అంటే ఐడియా ఉందా? చనిపోయిన వాళ్ళకి అంటే పెద్దలకి భోజనం పెడతారు కదండి, వాళ్ళు ఆ రోజు వచ్చి వస్తారు అని నమ్ముతారు కదా, అది ఈ రోజు వీళ్ళు చేసుకుంటారనమాట. ఆ రోజు ఇలాగ అల్లాని ఊరంతా ఊరేగిస్తారు. ఊరేగించి దేవుణ్ణి ఆ రోజు నైట్ మిడ్ నైట్ అవుతుంది, మళ్ళీ టెన్ లెవెన్ టయాన్ని సెంటర్లో ఊరి మధ్యలో కూర్చోబెడతారనమాట. కూర్చోబెట్టి వాళ్ళ పద్ధతిలో పూజలు చేస్తారు. అంటే సాంబ్రాణి అన్నీ వేస్తారు, అలాగే బతుకమ్మ ఆడతారు. తర్వాత ఇలా సాంబ్రాణి వేసి ఒక వ్యక్తిలోకి అల్లాని ఆహ్వానిస్తారనమాట. అల్లా వచ్చాక ఊరికి ఏం జరుగుతుంది, మంచేది చెడేది, ఇయర్ ఎలా ఉంటుంది అని అన్నీ కనుక్కుంటారంట. అంటే అల్లా వచ్చి చెప్తున్నాడు అని ఒక నమ్మకం ఇక్కడ. అలాగే ఎవరికైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా తెలుసుకుంటారంట. ఒక్కొక్కరిది ఒక నమ్మకం. ఈ ఊర్లో ఒక నమ్మకం ఇలా ఉంది, ఈ ఇది వీళ్ళు నమ్ముతారు, వీళ్ళ సాంప్రదాయం. ఇయర్లీ వన్సే కదా నువ్వు రావాలి అని కూడా అడుగుతారు. అల్లా ఒకేలా రాకపోతే అది ఇక్కడ జరుగుతున్న ప్రాసెస్ ఇది. ఒక్కొక్క ఊర్లో ఒకటి ఉంటుంది. యాక్చువల్లీ మొహరం మీనింగ్ ఏంటంటే ఇస్లామీయుల ఉగాది అన్నమాట.